నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఎప్పుడు ఒకే రకం చిప్స్ తినే కన్నా ఇలా కొత్తగా అయితే చిప్స్ చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. 5 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఎక్కువగా ఆరబెట్టుకునే పని లేదు, తడి ఆరే వరకు ఉండాల్సిన అవసరం లేదు. ఇన్స్టెంట్గా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చండి. చాలా చాలా క్రంచీగా కరకరలాడుతూ బాగుంది. ఇప్పుడు ఈ చిప్స్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ఉడకబెట్టుకునే కరపెండలం మనకి బయట అమ్ముతారు కదండి, వాటిని నేను ఒక అర కేజీ అయితే తీసేసుకున్నాను. చాకుతోటి ఈ విధంగా చెక్కు తీసేసుకున్న తర్వాత శుభ్రంగా దుంపలు కడిగేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని ఒక క్లాత్ తుడిచేసుకున్న తర్వాత స్లైసర్ కట్టర్తో ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టుకొని డైరెక్ట్గా మనం ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. వీటిని ఆరబెట్టుకునే పని అయితే లేదు, ఆరే వరకు ఉండాల్సిన అవసరం కూడా లేదండి. డీప్ ఫ్రైకి ఎన్ని పడితే అన్ని వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకొని గరిటతోటి ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈవెన్గా మనకి చిప్స్ అనేవి ఫ్రై అవుతాయండి. ఈ నొరగ తగ్గేంత వరకు మనం గరిటతోటి ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, నొరగ అయితే తగ్గిపోయింది. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టెంట్స్ 5 minutes chips అయితే రెడీ అయిపోయినట్లేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా యమ్మీగా ఉంటాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫైనల్లీ చిప్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత క్రంచీ సౌండ్ అయితే వస్తుందో. ఇప్పుడు వీటికి సరిపడా ఉప్పు, కొంచెం అంత పొడి కారం వేసేసుకోండి. పిల్లలు తినేలాగా ఉంటే కొంచెం కారం అనేది తగ్గించుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని ఒక మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు మనకి నిలువ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చేయడం కూడా కేవలం 5 నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. ఆరబెట్టుకొని వాటిని ఒత్తుకొని నీరంతా పోయేంత వరకు అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. స్లైసెస్ కట్ చేసేసుకొని వెంటనే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ కరపెండలం chips recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. అంతవరకు సెలవు. నమస్తే, నేను మీ స్వప్న.